మనుషుల కంటే కొన్ని అద్భుత శక్తులు కానీ లేదంటే అద్భుత జ్ఞానం కానీ ఒక్కొక్కసారి జంతువుల్లో ఉంటుంది అంటారు. తాజాగా ఒక శునకం దాదాపు ఒక అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడింది. ముందస్తుగా అక్కడ జరగబోయే విపత్తును గమనించి అక్కడ ప్రజల్ని అలర్ట్ చేసింది ఒక పెంపుడు కుక్క. దాంతో వాళ్ళందరూ ప్రాణాలు కాపాడుకోగలిగారు. ఆ పెంపుడు శునకం గనక అలర్ట్ చేయకపోయి ఉంటే వాళ్ళందరూ శిథిలాల కింద పడి నలిగిపోయి సజీవ సమాధి అయ్యి ఉండేవారు. ఇది ఎక్కడ జరిగిందంటే హిమాచల్ ప్రదేశ్ దగ్గర జరిగింది. హిమాచల్ వరదలను ముందుగా హెచ్చరించి అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడింది. హిమాచల్ ప్రదేశ్లో కొండ చర్యలు విరిగిపడడం, ఆకస్మిక వరదలు ప్రజల్ని అతలాకుతలం చేస్తున్న నేపథ్యంలో జూన్ ఇరవైన ఋతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా రాష్ట్రంలో కనీసం డెబ్బై ఎనిమిది మంది ప్రాణ మరణించారు. యాభై మంది కొండ చర్యలు విరిగిపడడంతో మృత్యువాత పడగా ఇరవై ఎనిమిది మంది పలు రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. అయితే మండిలోని ధరంపూర్ ప్రాంతంలోని సియాతి గ్రామంలో ఒక అరవై ఏడు మంది త్రుటిలో ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. సియాతి నివాసి నరేంద్ర ఇంట్లో ఒక శునకం ఉంది. ప్రమాదం సంభవించిన జూన్ ముప్పైన అది ఇంట్లో రెండో అంతస్తులో పడుకుంది. బయట బోరున వర్షం ఉన్నట్టుండి ఆ కుక్క మొరగడం ప్రారంభించింది గట్టిగా. దాంతో అది విని నరేంద్ర నిద్రలేచాడు. వెంటనే రెండో అంతస్తుకు వెళ్ళాడు. అప్పటికే ఇంటి గోడల్లో పెద్ద పెద్ద పగుళ్లు కనిపించాయి. నీరు కూడా లోపలికి రావడం ప్రారంభమైంది. వెంటనే ఆ కుక్కతో పాటు కిందకి పరిగెత్తి అందరినీ నిద్రలేపాడు. ఇళ్ల నుంచి సురక్షిత ప్రాంతాలకి పారిపోవాలని అందరినీ గట్టిగా కేకలు వేశాడు. దాంతో వాళ్ళు ఇమీడియట్గా కట్టుబట్టలతో అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళు అలా వెళ్ళిన వెంటనే గ్రామంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. పదికి పైగా ఇల్లు నేలమట్టమయ్యాయి. ఆ గ్రామంలో ఇప్పుడు కేవలం నాలుగైదు ఇల్లు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగిలిన అన్ని వరదలో కొట్టుకుపోయినాయి. కొండ చర్యల కింద శిథిలాల కింద ఇరుక్కుపోయినాయి. ప్రాణాలతో బయటపడిన వారు ఏడు రోజులుగా దగ్గరలో ఉన్న త్రియంబాల గ్రామంలో నిర్మించిన నైనాదేవి ఆలయంలో ఆశ్రయం పొందుతున్నారు. ఆ క్షణాన ఆ శునకం గనక అప్రమత్తం చేయకుండా ఉండుంటే మొత్తం ఆ నిద్రలోనే అంతమంది కూడా ప్రాణాలు కోల్పోయేవారు అనేది ఏది ఏమైనా ఆ శునకమే మా ప్రాణాలు కాపాడింది దేవుడి రూపంలో వచ్చి అనేది అక్కడ అందరూ.